Praise Lord. యేసయ్య నామములో DAILY MANNA వాక్య ధ్యానము మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ఈరోజు దేవుడి వాక్య భాగాన్ని సంఖ్యాకాండము 20:12 వచనాన్ని ధ్యానించుకుందాం. అప్పుడు యెహోవా మోషే ఆరోనులతో, మీరు ఇశ్రాయేలు కనులు ఎదుట నా పరిశుద్ధతను సన్మానించుట్లు నేను నన్ను నమ్ముకొనకపోతిరి గనుక ఈ సమాజమును నేను వారికి ఇచ్చిన దేశంలోనికి మీరు తోడుకొని పోరని. క్రీస్తునందు ప్రియులారా, దేవుడికి ఆరోన్ మోషే పైన అంత కోపముతో వాళ్ళకి ఒక పనిష్మెంట్ ఇస్తున్నారు. ఎలాంటి పనిష్మెంట్ అంటే, వాళ్ళకి దేవుడు వాగ్దానం చేసిన దేశం లోపల వెళ్ళరు అనే ఒక పనిష్మెంట్. ఎందుకు ఇది కలిగించారంటే, ఆ రోజు ఇస్రాయేల్ ప్రజలకి నీళ్ళు కావాలంట తాగేదానికి. అది ఎడారులుగా ఉండి నీళ్ళు లేవని చెప్పి దేవుడి పైన, మోషే ఆరోను పైన వాళ్ళకు కోపం వస్తుంది. ఈ మోషే పైన ఎక్కువ ప్రెషర్ వేస్తున్నారు. అప్పుడు మోషే దేవుడి దగ్గర పోయి విసారించినప్పుడు దేవుడు చెప్తున్నాడు, ఈ కొండ దగ్గర పోయి పలుకు, మాట్లాడు, నీళ్ళు వస్తుంది అని చెప్పాడంట. అయితే మోషే ఏం చేశాడంట, కర్ర తీసుకుని కొట్టాడంట. అప్పుడు దేవుడు చెప్తున్నాడు, నా నామాన్ని పరిశుద్ధపరిచేదానికి మీరు అవిశ్వాసంగా మీరు చేసిన కార్యం వల్ల నేను మీకు వాగ్దానం చేసిన ఈ కానాన్ దేశంలో అప్పుడు నువ్వు ఈ ప్రజల్ని తీసుకొని వెళ్ళవు అని చెప్తున్నారు. ఎంత గొప్ప, ఎంత పెద్ద పనిష్మెంట్ చూడండి. దేవుని విశ్వాసీయకుండా పోయేటప్పుడు మీరు దేవుణ్ణి అవమానపరుస్తున్నారు, ఆయన పరిశుద్ధతని అవమానపరుస్తున్నారు. అది దేవుడికి ఎక్కువ ఇష్టం లేని కార్యమంట. ఆయన చెప్పిన వాగ్దానాన్ని నెరవేర్చేదానికి నమ్మదగిన దేవుడు. నీ పరిస్థితి నీ ఎడారి జీవితంగా ఉండొచ్చు, నీళ్లు లేకుండా ఉండొచ్చు, కొరతగా ఉండొచ్చు, ఏది ఉన్నా లేకపోయినా ఆయన చెప్పిన వాగ్దానాన్ని నెరవేరుస్తాడు అనే ఒక విశ్వాసం మీ లోపల కలిగి ఉండిందనుకోండి, దేవుడికి అది చాలా ఇష్టం, ఆయన నామ మహిమ పొందుతుంది. అట్ట లేకుండా ఆయన ఇచ్చిన వాగ్దానాన్ని నీ వల్ల విశ్వాసించేదానికి అవ్వట్లేదు. దానికి ముందు నీ జీవితంలో దేవుడు చేసిన మేలు అన్నీ మర్చిపోయి ఇంకా దేవుడి పక్షంలో నిలబడేది కూడా నువ్వు తెలుసుకోకుండా అవిశ్వాసంగా ఉండుంటే దేవుడు చూడండి చాలా దుఃఖపడతారు. దుఃఖపడేది మాత్రం కాదు, ఆయన మీరు అవమానపరుస్తున్నారు. Do not insult your God through your disbelief. నీ అవిశ్వాసం వల్ల దేవుణ్ణి అవమానపరచబాకు.
శిష్యులను కూడా దేవుడు తిడుతున్నారండి. వాళ్ళు బోట్లో వెళ్ళేటప్పుడు భయంకరమైన గాలివాన. అలాంటి పరిస్థితుల్లో దేవుడు దాన్ని గద్దించేదానికి ముందు శిష్యుల్ని గద్దించారంట. ఆయన వల్ల అవిశ్వాసాన్ని ఆయన ఒక్క రోజు కూడా ఓర్చుకోడు. ఈ అవిశ్వాసం అనేది సాతాను దగ్గర నుంచి వచ్చేది. Disbelief is completely from Satan. It is a product of Satan. నీతో దేవుడు పలికిన వాగ్దానాన్ని ఖచ్చితంగా నెరవేరుస్తారు. ఒకవేళ ఏమున్నా లేకపోయినా, నీ జీవితం అంతా ఎడారిలో ఉన్నా, నిన్ను అందరూ చేయి విడిసినా, అన్ని ఆపోజిట్గా జరుగుతూ ఉన్నా, remember the promise of God. ఖచ్చితంగా ఆయన వాగ్దానాన్ని నెరవేరుస్తారు. క్రీస్తునందు ప్రియులారా, మీరు దేవుడు ఇచ్చిన వాగ్దానాన్ని విశ్వాసికుండా పోయేటప్పుడు ఆయన మీరు అవమానపరుస్తున్నారు. ఆయన పరిశుద్ధతని మీరు అవమాన పాల్పరుస్తున్నారు. అందుకే దేవుడికి అంత కోపం. అవిశ్వాసాన్ని మాత్రం దేవుడు ఓర్చుకొనే ఓర్చుకోడండి. నీ జీవితంలో అన్ని ఆపోజిట్గా జరుగుతూ ఉన్నా కూడా సరే, పాస్టర్ చాలా కొరతలు ఉంది అని చెప్పినా కూడా పర్వాలేదు, still believe the word of God, believe the promise that God has gave you. దేవుడు నీకిచ్చిన వాగ్దానాన్ని విశ్వాసించేటప్పుడు ఖచ్చితంగా beyond the supernatural level, ప్రకృతికి పైన నువ్వు దేవుడి దగ్గర నుంచి గొప్ప కార్యాలు పొందుకుంటా. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందామా? ఏసయ్యా, అవిశ్వాసం వల్ల మిమ్మల్ని మేము అవమాన పాలు పరచకుండా, ఏసయ్యా మీకు లోబడకుండా మేము వెళ్ళకుండా మమ్మల్ని కాపాడండి. Take out all the spirit of disbelief. అవిశ్వాసం అనే కార్యాలను మా హృదయం నుంచి తీసివేసి, మా పరిస్థితి ఎలాగున్నా కూడా సరే మిమ్మల్ని విశ్వాసించేదానికి బలాన్ని కలిగించండి. ఏసయ్య నామములో ప్రార్థన చేసి అడుగుతున్నాం తండ్రి. Amen, amen. God bless you all.